నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. సృష్టినంతటినీ నడిపించే నిరాకరుడైన భగవంతుడు ఎలా ఉంటాడో ఎవరికీ తెలియదు. మన మాటల్లో, మన చేతల్లో, మనం చూపే ప్రేమలో, వాత్సల్యంలో, కమ్మని పలకరింపులో, దయలో, కరుణలోనే దేవుడుంటాడు. అందుకే అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి వచ్చే వాళ్ళందరూ మానవదేవుళ్ళే. ఎటువంటి రక్త సంబంధం లేకపోయినా మానవ సంబంధాలకు పెద్దపీట వేస్తూ ఇక్కడ జీవిస్తున్న దిక్కులేని అభాగ్యులకు తోచిన సాయం చేసి అండగా నిలబడుతూ అనాథుల సేవే ఆది దేవుని సేవ అని చాటుతున్నారు. ఈ క్రమంలో ఎన్ సత్యనారాయణ అనే మానవదేవుడు ఈ రక్షణాలయానికి వచ్చి అభాగ్యుల సేవలో తరించారు.
ఖమ్మం పట్టణం నుండి వచ్చిన నల్లారి సత్యనారాయణ, సుజాత అనే దంపతులు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేసి శ్రీ సోమనాథేశ్వర స్వామి సేవలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్చకులు వారి పేర్లపై కుటుంబ సభ్యులైన చైతన్య, ఉదయ్ కిరణ్, సమన్విత, కృష్ణయ్య గార్ల పేర్లపై గోత్రమైన పాలకుడి గోత్రంపై శివయ్య చెంత పూజలు జరిపించుకొని
గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ పాలపడి గోత్రోద్భవస్య సత్యనారాయణ నామధేస్య సుజాతా నామ్ని ఉదయకరణ నామధేస్య చైతన్య నామధేస్య సమన్వితాశ్రీ నామధేస్య కృష్ణయ్య నామధేస్య సహ కుటుంబానాం తతః పులిగొల్ల గోత్రోద్భవస్య రాధమ్మ నామధేస్య సహ కుటుంబానాం తతః.
శంకరునికి స్వయంగా అభిషేకం చేసి శంకరుని సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులయ్యారు. భక్తి మార్గంలో తరించిన అనంతరం ఈ రక్షణాలయంలో జీవిస్తున్న అభాగ్యుల ఆకలి తీర్చే నిమిత్తం కుటుంబ సభ్యులందరి పేర్లపై ఐదు సంవత్సరాల నిత్యాన్నదాన పథకానికి తగిన విరాళాన్ని అందించి వారి పాలిట అన్నదాతలుగా మారారు. ఖమ్మం నుండి విచ్చేసి అభాగ్యుల కడుపు నింపే ప్రయత్నం చేసిన సత్యనారాయణ, సుజాతగార్లను, వారి కుటుంబ సభ్యులను శ్రీ సోమనాథేశ్వరుడు సదా కాపాడి వారి రంగాలలో విశేషంగా రాణించాలని అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం కోరుకుంటోంది.
భగవంతుడు ప్రసాదించిన సంపదలో ఎంతో కొంత నా అంటూ ఎవరూ లేని ఈ అభాగ్యుల మనుగడ కోసం అందించి వారి నిష్కల్మషమైన దీవెనలతో ముందుకు సాగండి. పుట్టినరోజు, పెళ్లిరోజు, వర్ధంతి కార్యక్రమాల వేళ ఈ పవిత్ర ప్రదేశానికి వచ్చి అనాథుల కడుపు నింపితే దాని ద్వారా వచ్చే పుణ్యం మీ అభివృద్ధికి, ఉన్నతికి దోహదపడుతుంది.